ఇవాళ అమ్మాయి ఆలోచన ఎట్టుందంటే నేను ఆడికి తీసుకుపోమంటే ఆడికి తీసుకుపోవాలి, నన్ను వంట గింట గురించి ఎక్కువ ఇబ్బంది పెట్టకూడదు.
అది. హ్మ్.
కావాలంటే స్విగ్గీ జొమాటోల నుంచి తెప్పించుకుంటాం.
అది. హ్మ్. అంతే. అవును.
వండినప్పుడు నువ్వు అబ్బా బంగారం నువ్వు సూపర్ వండావని చెప్పాలి.
అయ్యెలాగో ఉన్నాయిగా. హ్మ్. అది.
ఇది వీళ్ళ కోరిక.
హ్మ్. హ్మ్. లగ్జరీ లైఫ్ స్టైల్.
అబ్బాయిలకి ఎట్ట ఉంది, నేను కష్టపడడానికి సిద్ధంగా ఉన్నాను, అమ్మాయి కూడా కష్టపడేది అయ్యి ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అబ్బాయిల వ్యవహారం చూడండి, అబ్బాయిల ఆలోచన ఎట్టుంది ఈ మధ్యన, నేను కష్టపడుతున్నాను, నాతో పాటు నా భార్య కూడా కష్టపడాలా, అప్పుడు నేను సహకరిస్తాను, ఇద్దరు సంపాదన లేకపోతే బతకలేం.
అవును. సైకాలజీ అలాగే ఉంది. హ్మ్. అవును. హ్మ్.
అబ్బాయిల ఆలోచన ఇట్లా వచ్చేసింది.
హ్మ్. అది.
దీని మొత్తానికి కారణం ఏంటంటే కార్పొరేట్ దరిద్రం.
హ్మ్. మెయినది. హ్మ్.
సింపుల్ ఏంటంటే ఇప్పుడు మీ అమ్మ నాన్నలు మా అమ్మ నాన్నలు ఆ రోజున విద్య గురించి వైద్య గురించి భయపడలా. ఎందుకని? గవర్నమెంట్ హాస్పిటల్ గవర్నమెంట్ స్కూళ్ళు ఉన్నాయి ఎదురుకుండా. ఇవాళ రోజున వాటిట్లో చదివించడం అంటే కీత, వాటిట్లో చేర్పించడం ట్రీట్మెంట్ అంటే కీత. కాబట్టి ఖచ్చితంగా ప్రైవేటు, అది కూడా కార్పొరేట్ స్టైల్ ఆఫ్ స్కూల్. అడే వాడబ్బా వాడవా అడేందండి మూడు లక్షల రూపాయలు ఎల్కేజీనా? ఏం చెప్తాడండి వాడికి? అందులో ఏసీ కార్లో ఏసీ బస్సులో తీసుకెళ్తాడట, హైజెనిక్ కండిషన్ ఫుడ్ అట. ఏమవుతుంది ఆ తర్వాత అలాంటి కండిషన్ లేకుండా బయటకు వచ్చినప్పుడు ఆ రోజున కుటుంబం? ఇవాళ మీరు అబ్జర్వ్ చేయండి, చాలామంది కుటుంబాలు.